భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ నూట పద్దెనిమిది జయంతి కార్యక్రమం ఒంగోలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సంతనూతలపాడు కోఆర్డినేటర్ పాలపతి విజయరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మన్నం ప్రసన్నరాజు, నాగలక్ష్మి, ప్రసూల్ తదితరులు పాల్గొన్నారు.
మధు మధు
ఓకేనా?
ఫోటో తీస్తున్నారా మధు? ఇది నీ చూడలేదు.
అందరికీ నమస్కారం. భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఒక విద్యార్థి నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి గొప్ప నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు. స్వాతంత్ర పోరాటంలోనూ గాంధీ గారితో పాటు కలిసి క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ, సత్యాగ్రహ ఉద్యమంలో కానీ, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో కానీ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర వహించారు. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో దాదాపు ఎనిమిది సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, తర్వాత దానికి ముందు శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా బీహార్ రాష్ట్రంలో కూడా ఒక రాజకీయంగా తనకంటూ మంచి కీర్తి తెచ్చుకున్నటువంటి గొప్పడు జగజ్జీవన్ రామ్ గారు. తర్వాత స్వాతంత్ర భారతదేశ రాజకీయంలో కూడా ఎంతో కీలక వహించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలు, అనేక పథకాలని ఆయన ప్రవేశపెట్టి భారతదేశ రాజకీయ ముఖ చిత్రంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారు. మరి అటువంటి గొప్ప నాయకుడిని ఈ రోజు ఆయన ఏదైతే స్ఫూర్తిని మనందరిలో నింపారో, బలహీన వర్గాలు కేవలం సోషల్ రిఫార్మ్సే కాదు, రాజకీయంగా కూడా ఉండాలి, రాజకీయంగా కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్ కల్పించాలని చెప్పి స్వాతంత్రానికి ముందుగానే ఆయన పోరాటం చేయడం జరిగింది. అట్లాగే దళితులకు కూడా ఓటు హక్కు కల్పించాలని చెప్పి పంతొమ్మిది ముప్పై ఐదవ సంవత్సరంలోనే హ్యామండ్ కమిషన్ కి ఆయన రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన ఎంతో కీలక కీలక పాత్ర, కీలకమైనటువంటి పదవులు చేపట్టారు. ఏఐసిసి సభ్యుడిగా, అట్లాగే సిడబ్ల్యూసి సభ్యుడిగా కూడా కాంగ్రెస్ పార్టీకి కూడా ఎంతో సేవ చేసినటువంటి గొప్ప నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు. మరి ఆ గొప్ప నాయకుడిని ఈరోజు స్మరించుకోవడం మా అందరికీ కూడా ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా రాజకీయంగా దళితుల అభ్యున్నతి కోసం, బడుగు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పోరాటం.